కోతి లేకుండా మీరు మొత్తుకుంటారా ఏంది? ఏ సూపి, బాములు ఉంటాయి ఇట్రా, ఉరకకు, బాము ఉంటుంది అటు. లేదు, పోయిందిలే పోయిందిలే పోయి. కోత అంటే నీకెందుకంత? సూపి, కోతి వచ్చిందా? ఏదమ్మా కోతి? పోయిందిలే సూపి, పోయిందిలే. కోతి వచ్చిందంటే దాన్ని పోయిందనక ఇక మా సూపి రాక్షసి చూడండి ఎట్ట మొత్తుకుంటారో. పోయిందిలే అమ్మ, పోయిందిలే పోయిందిలే. డాబా ఎక్కితే కనపడదు. ఎక్కడుంది నీకు? ఇంకా చూడండి దీని తెలివి ఎంత ఉందో. డాబా ఎక్కి చూస్తుంది ఎక్కడుంది కోతి, అది కనపడతలేదు అది. ఇంకదా ఇంకదా పోయిందిరా. దా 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 పోయింది కదరా. దెబ్బ తగులుతుంది, చిన్నగా చిన్నగా నడు. కోతి వచ్చిందంటే దాని అంతు చూసిన దాకా మా సూపి రాక్షసి వదిలిపెట్టవు. చూడండి ఎంత ఆరాటం చేస్తానయో. పప్పాసకాయల కోసం వచ్చినాయి కోతులు. కదా ఇంకా బొబ్బుంద్రు పండుగ బొబ్బుంద్రు పా నడు. ఆ గోడెక్కి ఈ గోడెక్కి చూస్తుంది కోతి ఎక్కడుందా అని. పోయింది తల్లి, దా సూపి, పోయింది కోతి, పోయింది లేరా. అక్కడ చూడండి గోడలు ఎక్కి చూస్తుంది కోతి కనబడట్లేదని. ఇంగదా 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 పోయింది లేరా, దా దా. కోతి కనపడలేదని ఎంత ఆరాటం చేస్తుందో చూడండి. ఇంగదా ఇంగదా.